Hi friends, time to time నిద్ర లేకపోతే మనిషి లైఫ్ ప్రమాదంలో పడుతుందని తెలియక చాలామంది ఇష్టం వచ్చినట్లు పడుకోవడం, ఇష్టమున్న టైంలో నిద్ర లేవడం చేస్తున్నారు. చాలామంది అలా చేసిన వారికి ఆరోగ్య సమస్యలు చాలా వస్తాయి. ఇదే విషయాన్ని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ సైంటిస్టులు బ్రిటన్లో డెబ్బై మూడు వేల మందిపై అధ్యయనం చేసి మరీ చెప్తున్నారు. లేట్గా నిద్రపోవడం, త్వరగా మేలుకోవడం, నిద్రపోయే టైం వంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ కేసులోనే స్టడీ చేశారు. నిద్రపోయే వేళలు, మానసిక ఆరోగ్యం, ప్రవర్తనలోని నిలకడ లేని వంటి వాటి మధ్య విడదీయలేని సంబంధం ఉందని వారు గుర్తించారు. నైట్ వన్ ఓ క్లాక్ తర్వాత ఎవరైతే పడుకుంటారో వారికన్నా నైట్ టెన్ ఓ క్లాక్ లోపు పడుకునే వారే చాలా యాక్టివ్గా ఉంటారని వెల్లడించారు. అలాగే నైట్ వన్ తర్వాత పడుకునే వారు డెసిషన్ మేకింగ్లోనూ తప్పులు చేస్తున్నారని, అలాగే భావోద్వేగాలను కంట్రోల్ చేయడంలోనూ ఫెయిల్ అవుతున్నారని అధ్యయనంలో పేర్కొన్నారు. చాలామంది నైట్ టైం ప్రశాంతంగా ఉంటుందని, యాక్టివ్గా పని చేసుకోవచ్చని అనుకుంటారు. కానీ వారికన్నా డే టైంలో పనిచేసే వారే చాలా యాక్టివ్గా ఉంటున్నారని క్లియర్ కట్గా చెప్పారు. లేట్ నైట్ నిద్ర లైఫ్కి చాలా ముప్పని అర్థమైంది కదా. So take care of yourself. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు యూజ్ అయ్యే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి. అందరికీ షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.